Bharatiya Janata party, Bharatiya Janata party, Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బూరా నర్సయ్య గౌడ్ గారి గెలుపు కోసం బచ్చన్నపేట మండలంలోని మరియు జనగాం నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ కూడా అహరహం శ్రమిస్తున్నారు. మా పార్టీ యొక్క కార్యక్రమాల్ని పరిశీలించడానికి కర్ణాటక నుంచి వెళ్ళి ఉదయ్ కుమార్ శెట్టి గారు, పార్టీ దాదాపు నలభై సంవత్సరాల నుంచి పనిచేసే సీనియర్ నాయకులు కూడా మా పార్టీ పరిశీలనకు రావడం జరిగింది. నిన్న మేమందరం శ్రీ జాతీయ అధ్యక్షులు శ్రీ నడ్డా గారి కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. రేపు మా యొక్క భారత ప్రధాని ఉమ్మడి వరంగల్ జిల్లాకు, వరంగల్ జిల్లా కేంద్రానికి రానున్నారు. ఎల్లుండి శ్రీ అమిత్ షా గారు భువనగిరి పార్లమెంటుకు రాబోతున్నారు. తెలంగాణలో పన్నెండు ప్లస్ సీట్లు ఖాయం కావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పరిశీలించడానికి వచ్చిన శ్రీ ఉదయ్ కుమార్ శెట్టి గారు రెండు విషయాలు మీకు తెలియజేస్తారు.
इधर में दस दिन से भुवनगिरी लोकसभा क्षेत्र में काम कर रहे हैं। इधर का माहौल देख के मैं बहुत अच्छा अच्छा माहौल है। इस बार भारतीय जनता पार्टी नरेंद्र मोदी जी का नेतृत्व में इधर का हमारा विजयी अभ्यर्थी बोरा नरसैया गौड़ को मैं सोचता हूँ दो लाख तीन लाख से ज्यादा वोट्स में वो जीत जाएगा, ऐसा मैं मानता हूँ। अभी कर्नाटक में सेकंड फेज इलेक्शन हो रहा है। कर्नाटक में आउट ऑफ ट्वेंटी एट में हम twenty three to twenty five तक हम जीतेंगे। पूरा देश में मोदी जी का नेतृत्व में सुरक्षा बात करने के लिए लोगों का मन पे मन में है, इस बार भारतीय जनता पार्टी में अधिक से ये ये सीट भी जीतेगा। तेलंगाना में एवरेज सेवेंटी फाइव परसेंट तक सीट भी भारतीय जनता पार्टी जीतने का कभी मौसम ऐसा ही लगता है। धन्यवाद।
ఈరోజు బచ్చన్నపేటలో మేము బూత్ స్థాయిలో ప్రతి బూత్కి వెళ్ళి ఏ విధంగా ప్రచారం జరిగింది, ఏ విధంగా ప్రజలందరూ ఏ విధంగా బీజేపీ పార్టీకి ఓటేస్తారు అనే విధంగా మేము అందరినీ చేస్తుంటే బ్రహ్మాండంగా మా కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి స్టిక్కర్ అతకబెట్టి ప్రతి ఒక్కరికి ఓటర్లని ప్రతి ఒక్కరిని అందరినీ పరి- ఆ, ఓటు ఓటు అడిగి బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. అదే విధంగా ప్రజలు గిట్ట మేము మోడీ గారికే ఓటేస్తాం, ఆల్రెడీ గతంలోనే ఎమ్మెల్యే ఎలక్షన్ లోనే మేము డిసైడ్ అయిపోయాము, ఈ సెంట్రల్లో మోడీ ఉండాలి, మనందరికీ రక్షణగా మోడీ ఉండాలని ప్రజలు చెప్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు బా- భువనగిరి పార్లమెంట్ లో భారీ మెజారిటీతో బూర నర్సయ్య గారు గెలవడం ఖాయమని సభాముఖంగా తెలియదు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీలో పరిశీలన చేయడానికి వచ్చిన ఇన్ఛార్జీలకు స్వాగతం పలుకుతూ, ప్రజలందరూ జనగామ నియోజకవర్గ ప్రజలందరూ ఒకటి గమనించాలి.
ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే వచ్చేవాళ్ళు టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు. కానీ ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా మీ ముందు ప్రతి క్షణం మీ కష్టాల్లో నిలబడేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. మనం చూసినాం, కరోనా వచ్చినప్పుడు మీ కష్టాలలో నిలబడేది కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రమే మీ ఇంటికి వచ్చి మీ కష్టాలను చూసినాం. కాబట్టి ప్రజలారా, బచ్చన్నపేట మండల ప్రజలారా, పూర్తిగా గమనించండి. మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఈసారి కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం బచ్చన్నపేట జనగామ నియోజకవర్గ ప్రజలకు ఉంది. ఎందుకంటే ఒక్కొక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి మోసం చేసిండు. ఐదు వందల రూపాయలు ప్రతి కింటాకు వరి కొనుగోలు చేసినప్పుడు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అవినీతి ప్రభుత్వం, కరప్టెడ్ ప్రభుత్వం. కర్ణాటకలో అవినీతి చేసింది, తెలంగాణలో అవినీతి అవినీతి చేస్తా ఉంది, దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తా ఉంది. టిఆర్ఎస్ పార్టీ అవినీతి చేసి ఈరోజు జైళ్ళల్లో ఉంది. కాబట్టి ప్రజలందరూ ఈరోజు ఈ ఈసారి నరేంద్ర మోడీ గారికి ఓటేసి ఆప్కి బార్ చార్ సౌ బార్ నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతాకి.